ఫ్రెండ్స్ అలా చూడండి, ఈ మిర్చి వచ్చరికి ఆరు వేలు అండి. ఆరు వేలు అంటే మరీ దారుణం మార్కెట్ తగిలింది. ఏం చేస్తా చెప్పండి. సీడ్ రకాలు క్రాసింగ్ అంటున్నారండి. ఆరు వేలు దొరుకుతుందంటే మార్కెట్ పరిస్థితి ఎట్లా ఉంది? రైతుకి ఇంకా ఏం గిట్టుబాటు అయింది? కూలీలు ఏమొస్తాయి? పెట్టుబడులు ఇంకేం పెట్టుబడులు వదిలేండి, కూలీకే రావు. అట్లా ధైర్యం మార్కెట్. ఏం చేస్తామండి. కాకపోతే మిర్చి ధరలు లేవు. చాలామంది ఎక్స్పోర్ట్లు వస్తున్నారు, వాళ్ళు లేదండి ఎక్స్పోర్ట్లు వస్తున్నాయి. ఒక ఆయన ఏం కామెంట్ చేశాడు, అబ్బాయి నువ్వు కళ్ళంలో కూర్చోడు, మా కళ్ళని నిద్ర వస్తుంది అంటాడు. అన్న నేను రైతు పెట్టిన తప్పుగా మాట్లాడట్లేదన్న, కాకపోతే కొనే వాళ్ళకి క్వాలిటీ కావాలి, క్వాలిటీ కావాలంటున్నారని చెప్తున్నాను అంతే, నేను ఇంకేం చెప్పట్లేదు. ఇవన్నీ కూడా ఆరు వేలు వేశారు. ఇవి చూడండి సిందండి బ్యాడ్గండి, ఈ లాట్ యాభై ఐదు రూపాయలు వేశారు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇది వచ్చేసరికి అయితే. చూడండి ఎలా మరి ఏం చేస్తాం. ఇంకా కర్ణాటక మిర్చి కొంత ఆగింది, లేకపోతే ఇంకా దీనికి ఉండదు. ఇవి చూడండి వచ్చారు ఆరు వేలు వేశారు. కొద్దిగా ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయి కదా, అరవై రూపాయలు సిక్స్టీ రూపీస్ అనమాట సిందండి బ్యాడ్గా. ఆ క్వాలిటీని బట్టి రేట్లు ఏమైనా జరుగుతాయండి ఏదైనా కానీ. ఏం చేస్తాం, ఏదేమైనా మిర్చి రైతు సోదరుల కోసం డైలీ అప్డేట్ చేస్తాం కదా, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. ఇవి చూడండి కొద్ది నెమ్ములు ఉన్నాయి అని చెప్పి ఇవి కూడా సిందండి బ్యాడిగాని ఆరు వేల రూపాయలు చేసి బేరం వేశారండి. ఆరు వేలు బాగా నీళ్ళు నీళ్ళ గుట్ట తీసుకొచ్చారనమాట. ఆయనేమో డబల్ ఫైవ్ త్రీ వన్ అంటున్నాడు, ఈయనేమో త్రీ డబల్ ఫైవ్ అంటున్నారు. ఇవి చూడండి ఇది వచ్చేసరికి అయితే యాభై ఐదు రూపాయలు వేశారు తేజాలు యాభై ఐదు. పక్కవి ఇవ్వండి పిక్కలు కొని ఆరు వేలు వేశారు, ఆరు వేల రూపాయలు దాకా జరిగింది. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ అండి. ఇంకెన్నో రకాల మిర్చి ఉన్నాయి, లాస్ట్ దాకా చూడండి అన్న. ఇవి చూడండి తేజ బెస్ట్లు అండి. ఈ ఒక్క లాట్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు వేస్తారు, అంతే నూట ఇరవై ఐదు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వేశారు ఇది వచ్చేసరికి అయితే. ఇది ఎందుకంటే క్వాలిటీ కొద్దిగా బాగుంది, బెస్ట్లు అండి. చూడండి ఇది వచ్చేసరికి అయితే పన్నెండు వేల ఐదు వందలకి. అంటే ఇవన్నీ పక్క వల్ల ఇంకా కజరా బెజరా లాట్లు అండి. వంద నూట ఐదు నూట పది వంద నూట ఐదు నూట పది ఈ మధ్యలో జరిగినాయి ఇవన్నీ కూడా. ఎక్కువ తేజాలండి అండి. అటు మొత్తం యాడ చూసినా అయ్యో కొట్లలో చూసినా తేజ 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 తేజ, లేదా ఎక్కడో చోట సారుకు తేజ. ఇంకా ఎక్కువ తేజ కనబడుతుంది యాడ్లో, యాడ చూసినా కానీ ఎటు చూసినా కానీ. ఇంకా అందుకనే వంద నూట ఇరవై లోపు ఎక్కువ జరుగుతున్నాయి మార్కెట్లో. హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ లోపు ఎక్కువ అండి మార్కెట్ ఏదైనా కానీ. చూస్తున్నారు కదండి క్వాలిటీలు ఇవన్నీ కూడా నూట ఐదు నూట పది టాప్. వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న. ఇంకెన్నో మిర్చిలు మీకోసం వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి వీలైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఓకేనా. ఇలా చూడండి వచ్చారు కదా, ఇవి కూడా తేజ బెస్ట్లే వన్ ట్వంటీ ఎక్కువ, నూట ఇరవై పదిహేను ఎక్కువ జరిగాయి. మరి వీడేంద్ర అన్ని కోట్లు అన్ని తేజాలు అనుకుంటారేమో, తేజాలు చాలామంది అడుగుతున్నారు. ఏ కోట్లు చూసినా తేజాలు గుట్ల గుట్ల మచ్చులు కోసి ఉన్నాయి, అందుకనే తీసి మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇగో ఇక్కడ ఒక్క లాటు నూట ఇరవై వేశారు, నూట ఇరవై ఇది ఉన్న పక్కది, ఆ ఫస్ట్ పెట్టింది నూట పదిహేను వేశారు. ఇవన్నీ నూట ఇరవై రూపాయల్లో జరిగినాయి, నూట ఇరవై. ఆ పక్కన ఉన్న లాట్లు ఈ పక్కన ఉన్న లాట్లు నూట పదిహేను జరిగినాయి. ఆ లాస్ట్లో ఒక లాట్ వచ్చి అది ఒకటి నూట పది రూపాయలు అనమాట.
పదకొండు వేలు, ఇవేం పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అట్లా జరిగాయి అనమాట. తేజాలు అన్న ఏ కొట్లలో చూసినా తేజాలే కనబడుతుంది. అందుకని అన్ని తేజాలు పెట్టిన ఏమనుకోవద్దు, అన్నీ ఉన్నాయి అవి తేజాలు కాదు మిగతా రకాలు కూడా ఉన్నాయి. చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, డైలీ మిర్చి అప్డేట్స్ అనమాట. ఇది నూట పదిహేనే. ఇదిగోండి ఇది అనుకుంటా అని చెప్పింది, పదకొండు వేలు వేసారని అన్నాడు. ఈ చివరి లాటు ఇది కూడా నూట పదిహేను చెప్పాడు ఆయన. అంటే పదకొండు వేల ఐదు వందలు కెంట ఇది వచ్చేసరికి. ఈ చివరి ఉన్నది పదకొండు వేలు జరిగింది చివరి లాస్ట్లో బస్తాను ఈ రెండు లాట్లు కూడా. ఓకే చూడండి, కొంచెం నలుపు వచ్చింది మీకు వీడియోలో ఎలాగొచ్చింది కానీ కాయలో తెలపరును నల్లగా కనబడుతుంది కాటికాయలాగా, అందుకని పదకొండు వేలు జరిగింది. ఇది ఇది ఈ లాట్లు వచ్చేసరికి. ఓకేనన్నా, చూడండి వరుసగా ఇట్లా ఉన్నాయి మచ్చులు ఎట్లా కోస్తారు మార్కెట్లో. ఇవి చూడండి తేజ మీడియం అండి, ఎనిమిది వేలు వేసారు, అంటే ఎనభై రూపాయలు కేజీ. చూడండి మరి ఎట్లా ధైర్యం మార్కెట్ అండి. ఏం చేస్తామన్నా, నేను ఒక రైతు బిడ్డనే కాకపోతే పొల వ్యవసాయం చేయడం పొలమే లేదు మాకు, సొంత పొలం లేదు. చిన్నప్పుడు మా నాన్న కూలికి వెళ్ళేవాడు, అయిపోయింది అక్కడ జీవితం అయిపోయింది. ఇక్కడికి వచ్చింది కానీ కూలి పని మాది కూడా యార్డ్లో. ఫస్ట్ ఏసీలో చేసినాం, ఇప్పుడు యార్డ్లో ఎలాగా ఎనిమిది వేల రూపాయలు వేసినారు తేజ మీడియం. అంతే రైతుకి ఇంకేం గిట్టుబాటు అయింది, ఆయనకి ఏం సంపాదించేది పక్కనట్టండి, ఆయన పెట్టుబడికి కూలీలకే రావట్లేదండి. ఇవి చూడండి వచ్చేసరికి అయితే ఎల్లో గోల్డ్ అండి, ఒక్కో దగ్గర ఒక్కో లాట్ ఒక్కో లాట్. ఇవి అయితే ఫస్ట్ పదిహేను వేలు వేసారు. ఒక ఆయన అమ్మడు తిరిగాడు, ఆయన కొంతామన్నాడు. పదిహేను వేలు చెప్తాడు ఏమో, ఈయనేమో పద్నాలుగు వేలకి అడిగారు. నూట నలభైకి అడిగితే లేదయ్యా నూట యాభైకి వేసానని చెప్పాడు ఆయన. వేసినాకే వేసామని చెప్తాడు ఆయన. సరే అని మళ్ళీ అన్నీ అయిపోయి అయిపోయినాక లాస్ట్లో అడిగి వెళ్తే నూట అరవైకి అమ్మేసాను అన్నాడు ఆయన. పదహారు వేలకి అమ్మేశాను, కాటా కూడా అయిపోయి అయిపోయింది ఇంక లేదనేసాడు. అంతే, ఒక్కోసారి ఒక డిమాండ్ వచ్చింది ఒక్కో దానికి. మనకి ఏదైనా క్వాలిటీ కాయ కావాలంటే అడిగినమ్మట తీసుకుంటేనే, మళ్ళీ వస్తామంటే లేదు. ఇంకా సో పదిహేను వేలు పదహారు వేలకి అమ్మాడు ఆయన అయితే మాత్రం. ఇవి చూడండి, ఇది కూడా ఎల్లో గోల్డ్ పద్దెనిమిది వేలు అమ్మారు, అంతే నూట ఎనభై వన్ ఎయిటీ రూపీస్. మరి దానికి దీనికి క్వాలిటీ ఏం తేడా మీరే తెలుసుకోండి. ఆ కాయకి కాయకి కలర్ అంటే ఒకలాగే ఊపడుతుందిలే, ఇంకా కలర్ విషయం చెప్పలేదు. కాయలో లావు సన్నాలు చూసుకోండి, లావు కాయ సన్న కాయ పెట్టిన బేరం జరిగిద్ది అంటే. ఇవి చూడండి, ఇవి వచ్చేసరికి అయితే పదిహేడు వేలకి వేస్తున్నాడు ఆయన పది ఫస్ట్, ఈయనేం పదహారు వేలకి అడిగినాడు, పదిహేను వేలు అడిగిన కాయలు. లేదు లేదు పళ్ళు ఉన్నాయి వద్దులే అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయి చుట్టూ తిరిగి మళ్ళీ లాస్ట్లో వెళ్తే పద్దెనిమిది వేలు కన్నా రూపాయి తక్కువ అన్నాడు ఆయన. అదేంటని ఇందాక పదిహేడు వేలు అన్నావు కదని అంటే అప్పుడు రేట్ అది, ఇప్పుడు ఇప్పుడు రేటు పద్దెనిమిది వేలు తక్కువ అన్నాడు. ఇంకా ఆయన సౌండ్ లేవు నా వచ్చి కొనే ఆయనకైతే. ఇది చూడండి బుల్లెట్లు క్రాసింగ్ అండి, తొమ్మిది వేలు వేశారు, అంటే తొంభై రూపాయలు నైంటీ రూపీస్. చూడండి లావులు ఉన్నాయి, సైజు ఉన్నాయి, కానీ ఏం చేస్తాం క్రాసింగ్ అది. ఒరిజినల్ బుల్లెట్ అయితే పదివేలు పదకొండు వేలు వేసేవారు, క్రాసింగ్ కాబట్టి తొమ్మిది వేలు వేశారు, తొంభై రూపాయలు. లైక్ చేయండి అన్న వీళ్ళన్న దీనిగా మన ఛానల్కి మనం మన రైతులు అనేవారు ప్రతి ఒక్కటి తెలుసుకుంటారని డైలీగా యార్డ్ మొత్తం తిరిగల్లా అప్లోడ్ చేస్తున్నామన్న. యాడ కూర్చొని నేను చేయట్లే, తిరిగి తిరిగి అల్లాడుతున్నాము ఎండలో పక్కే. దీనికి చూడండి తేజ బెస్ట్లు పదకొండు వేలు వేశారు. ఆ కొట్టు కాడికి వెళ్ళేసరికి చూసి మీరు అనుకోవచ్చు మళ్ళీ తేజాలు పెట్టాడు ఏందిరా బాబు వీడని. అక్కడికి వెళ్ళానంటే క్వాలిటీ చాలా బాగా కనబడుతుంది. దూరం నుండి చూస్తే అబ్బా ఎంత క్వాలిటీ ఉంది, ఎంత వేసారని గబగబా పోయి అన్న ఎంత వేసారని అంటే ఎంత తమ్ముడు నూట పది రూపాయలు వేసాను. ఓ అమ్మ నూట పది అంటే పదకొండు వేలు వేసేవాడిని, షాక్ అయిపోయాను. క్వాలిటీ బాగుంది, కాకపోతే ఎల్లోలు చూసారుగా అట్లనే ఇది కూడా ఒక దగ్గర ఒక రూపాయి అటు ఇటులో జరుగుతుంది మార్కెట్ అన్నాక ఎప్పుడైనా కానీ ఏ క్వాలిటీ కూడా ఈ కొట్లో ఒకలాగా ఆ కొట్లో జరుగుతూ ఉంటుంది కామన్గా. ఈ చూడండి త్రీ డాలర్ ఫైవ్ బ్యాడ్గా పన్నెండు వేల ఐదు వందలు వేసారండి ఫస్ట్ అయితే మాత్రం. అన్న మూడు బస్తాలు కావాలన్నంత ఇస్తాను తమ్ముడు అన్నాడు. పన్నెండు వేల ఐదు వందలు అంటే సరే అని చెప్పాను. తర్వాత మళ్ళీ వెళ్ళేసరికి ఏమన్నారు తెలిసిన పదమూడు వేలు వేసామన్నారు ఆయన. అబ్బో ఇదేంద్ర బాబు అంటే నిజమే కనుక్కున్నాను, ఆ కొట్లో కనుక్కుంటే నూట ఇరవై ఏడు రూపాయలు వేసామని చెప్పాడు ఆయన. సరే మూడు రూపాయలు కామనే. అలాగా ఫస్ట్ రేట్ మారిద్ది, క్వాలిటీ బాగుంటాయి. క్వాలిటీ మా తక్కువ తగ్గి బాగాలేదు అనుకో రెండు రూపాయలు తగ్గిద్ది, అలాగ ఉండద్ది ఏదైనా కానీ. ఇవి చూడండి తేజ బెస్ట్లు వన్ ట్వంటీ ఫైవ్ అంతే నూట ఇరవై ఐదు పన్నెండు వేల ఐదు వందలు వేశారు ఇది. అదే మరి ఏం చేస్తాను, ఏడ చూసినా కలర్ బాగా కనబడుతుందని చెప్పి వీడియో తీస్తున్నాను. తీరా రేట్ అడిగితే రేటు ఇక్కడ పదమూడు వేలు కనబడలా మా ఇవాళ కదా వాళ్ళు అంటున్నారు. సుపీరియర్ ఉంటే పదమూడు వేలు వేస్తామన్నా అని అంటున్నారు. నేను చూసే దగ్గర అయితే ఇరవై ఇరవై ఐదు రూపాయల్లో చూశాను తేజాలు ఎక్కువ ఈరోజు అంతా ఏడ చూసినా కానీ. ఎట్లా ఉండిద్ది అన్న మార్కెట్లో క్వాలిటీలు పరంగా. లైక్ చేయండి మర్చిపోకుండా. ఇవి చూడండి వచ్చేసరికి తేజ తాలు ఆరు వేల రెండు వందలు సిక్స్టీ టూ రూపీస్ అంత కేజీ అరవై రెండు రూపాయలు పడింది అనమాట. ఇవి చూడండి ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయి కానీ ఆరు వేల రెండు వందలు వేసారండి. అది చూడండి ఉచ్చరికి అయితే ఐదు వేల ఏడు వందలు వేసారు, అంతే యాభై ఏడు ఫిఫ్టీ సెవెన్ కేజీ ఐదు వేల ఏడు వందలు చేసి ఇవి జరిగినాయి అనమాట. ఈ రెండు లాట్లు కూడాను తేజ తాలు ఇలా ఉంటాయి అనమాట మార్కెట్లో బేరాలు వ్యాపార లావాదేవీలు అన్న. నా లైక్ చేయండి అన్న, చేస్తాను కదా ఈ వీడియో వీలైన దీనిగా. ఓకే ఇలా చూడండి ఉచ్చరికి అయితే త్రీ ఫోర్ వన్ బెస్ట్లు అండి. నూట ఐదు నూట పది నూట ఐదు రూపాయలు నుంచి నూట పది రూపాయల మధ్యలో అడుగుతున్నారు. రైతు అయితే నూట పదిహేను వేస్తే ఇస్తానంటున్నాడు ఆయన, నూట పదిహేనుకి ఇస్తానంటున్నాడు ఆయన. ఈయనైతే నూట ఐదు నూట పది రూపాయలు చేసి అయితే అడిగారు. ఇదే లాటు వేరే ఇట్లాంటి వేరే కొట్లో చూశానండి, అక్కడైతే నూట పదిహేను వేసారు, బాగున్నాయి అవి కూడా ఇలాగే ఉన్నాయి. నూట పదిహేను వేసారు వేరే షాప్లో చూశాను. ఓ రెండు బస్తాలు అడిగాను కానీ రైతు పార్టీ ఒప్పుకోలేదనమాట. వీడియో కూడా తీయలేదు. ఇవి చూడండి సీ సీడ్ అండ్ క్రాసింగ్ అంత అంటారు ఇవి సీడ్ రకాలే కదా క్రాసింగ్ మిర్చి. ఇవి కూడా అన్నీ ఆరు వేలలో జరిగే బేరం. ఆరు వేలు కాయలు దొరుకుతున్నాయి అంటే ఏందండి మార్కెట్ అసలు, మార్కెట్ పరిస్థితి ఏంది అసలు, ఏంది ఏం అర్థం అవ్వట్లేదు అట్లా ఉంది. అరవై రూపాయలు కేజీ ఇలా చూస్తున్నారు కదండి. సీడ్ క్రాసింగ్ ఇవన్నీ సీడ్ రకాలు అంటారు పేరుకైతే అదేదో క్రాసింగ్ అవి ఇవి. అరవై రూపాయలు ఆరు వేలు దొరుకుతున్నాయి ఈ క్వాలిటీలు వచ్చేసరికి ఇలా డైలీగా. చూడండి అన్న, లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. సబం ఓకేనా, అర్థమైందా? ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏప్రిల్ నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. ఈ చూడు ఆల్రెడీ ఈ వీడియో అయితే మీకు రీల్స్లో పెట్టానులే, గత ఒకసారి పెద్ద వీడియోలు కూడా పెడితే మరి ఈ క్వాలిటీ పెట్టాలి కదా అని చెప్పి పెట్టిన రోమియో టూ సిక్స్ బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు అంతే కేజీ నూట పదిహేను ఎక్సో వంద రూపాయ. సన్నాలు ఇవి, సన్నాలు కాబట్టి ఈ రేట్ వేస్తారు. వీటిలో లావులు వస్తే లావులు వేరే రేట్ వేస్తారు, సన్నాలు అయితే ఈ రేట్లో జరుగుతాయి అన్నమాట.
ఓకేనా అని చెప్తున్నాడు వివరంగా. సన్నాలు వస్తేనే ఈ రేట్ వేస్తారన్నా, లేదంటే నూట ఐదు వంద వేస్తున్నారు అని చెప్పారు. ఇదిగోండి ఇవి తేజ బెస్ట్లే. ఈ పదకొండు వేలు అన్న అయితే అన్న నా వీడియో తీయన్న అని చెప్పి అన్నాడు అని తీసి పెట్టినాలే. అన్న రైతులకు సపోర్ట్ చేస్తాడు ఎంతో దీనిగా, రైతులు తెలుసుకోవాలి ప్రతిదీ అని చెప్పి అంటాడు ఆయన. నన్ను పదకొండు వేలు వేస్తారు తమ్ముడు, ఇట్లా ఈ రేట్లో రైతు అమ్ముకుంటే వాళ్ళకి ఏం గిట్టుబాట్లు అయితే చెప్పు, రైతు పరిస్థితి ఏమవ్వాలని చెప్పి ఆయన ఒక పక్క నుండి సపోర్ట్ చేస్తాడు రైతుకి. ఇది చూడండి, ఇవి Teja deluxe one twenty five rupees, నూట ఇరవై ఐదు, పన్నెండు వేల ఐదు వందల రూపాయల్లో బేరం జరిగినాయి ఇవైతే ఈరోజు. ఇంతకన్నా మించి నేను ఏడల్లా ఏడ చూసినా తేజాలు చూసానన్నా ఎక్కడ కూడాను ఎక్కువ రేట్లు పదమూడు వేల రూపాయల కాయలు అయితే ఇవాళ చూడలే కదా చెప్తున్నారు వాళ్ళు. అడిగితే పదమూడు వేలు ఉంది రేట్ అయితే ఉంది, కాకపోతే అంత క్వాలిటీ లేదన్న. ఆ దానికే నేనేం మిమ్మల్ని తప్పుపట్టి మాట్లాడట్లేదు, తక్కువ చేయట్లేదు. రైతులు అయితే మాత్రం రైతులు లేకపోతే ఎవరు లేరు. ఇంకోటి రైతు అనేవారు ధర్నా చేయాలంటే అందరు కలిపి చేయాలి. పది మంది చేసి పది మంది కూర్చొని తిరిగితే జరిగే పనులు కాదు. ఇది చూడండి, సీడ్ తాలు ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో బేరం జరిగింది. ఆల్రెడీ ఇది రీల్స్ కింద మీకు పెట్టా, ఉదయాన్నే చూసే ఉంటారు, అర్థమయ్యి ఉంటుంది. ఈ రెండు లాట్లు కూడాను మూడు లాటు ఒకటి లాటు కలిపి రెండు వేలకి ఆయన అడిగితే ఈయనేమో మూడు వేలకి రాయమన్నాడు. కాదు కూడదంటే రెండు వేల ఐదు వందలకు రాసుకున్నారు, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఈ రకం పక్కనున్న టమాటా మిర్చి పద మూడు వేలకు అడుగుతున్నారు, అంటే ముప్పై రూపాయల కేజీ. మూడు వేలకు అడిగితే ఆయన ఇవ్వనన్నారు, కొట్టి ఆయన ఇవ్వలేదు, నో సేల్స్. ఇవి వచ్చేసరికి బంగారం, బంగారం తాలు అయితే నాలుగు వేలకు అడిగారు, రంగులు ఉన్నాయి కాబట్టి నాలుగు వేలు అడిగితే ఇవ్వనన్నారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్. ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.